శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యై నమః. చాలామంది సాధకులు అడుగుతున్నటువంటి విషయము, మేము సాధన చేశామండి, పురచ్చరణ హోమం కూడా చేశాము, అయినా మా కష్టాలు తీరలేదండి, మాకు మంత్రోపదేశం తీసుకొని కూడా ఎటువంటి ఫలితాన్ని చూపించలేదా మంత్రము అని అంటూ ఉంటారు. మీకు చెప్పగలిగేటటువంటి విషయం ఒకటి, ఎవరెవరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు చాలా రోజుల నుంచి, సాధన చేసినా కానీ ఎటువంటి ఫలితం పొందలేకపోతున్నాము, పురచ్చరణ హోమం కూడా చేశాము కానీ ఫలితాన్ని పొందలేకపోతున్నాము అని మెసేజ్ చేస్తూ ఉన్నారు. నేను మీకు చెప్పగలిగేటటువంటి విషయం, నువ్వు సాధకుడివి అయితే కనుక నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సాధన చేసేటప్పుడు నువ్వు ఏ గురువు దగ్గరకైనా వెళ్ళి మంత్రాన్ని ఉపదేశించుకున్న తర్వాత ఆ మంత్రం యొక్క విశిష్టత ఆ గురువుకు మాత్రం తెలుసుంటుంది. ఆ గురువు నీకు ఏ మంత్రం అయితే ఇచ్చాడో అది గురు పరంపరంలో నువ్వు కొనసాగించేటటువంటి విధముగా ఉండాలి. ఫస్ట్ నువ్వు సాధకుడివి అయితే కనుక ఈరోజు సాధన మొదలు పెడితే నీకు రోజులు గడుస్తున్న కొద్దీ పాజిటివ్ నెగిటివ్ శక్తుల దగ్గరికి ఏం వస్తున్నాయి అనేటటువంటిది నువ్వు గమనించగలుగుతావు. ఇది గమనించగలగాలి అని అంటే నీ శరీర శక్తిని నీవు బయటికి తీయాలి. నీ శరీర శక్తిని బయటికి తీయాలి అని అంటే దాన్ని పాజిటివ్ రూట్లో పంపించాలా నెగటివ్ రూట్లో పంపించాలా అనేది నీ మనసు చేతిలో ఉంటుంది. నీ మనసు చేతిలో ఎలా ఉంటుంది అని అంటే, నీవు సాధన చేసేటప్పుడు నెగటివ్ ఫీలింగ్స్తో సాధన చేస్తే ఆ మంత్రం యొక్క ఉచ్చారణతో ఉన్నటువంటి ప్రభావితమైనటువంటి దేవతా మంత్రము దేవత దగ్గర సాధన అనేటటువంటి విధానానికి ఏ దేవత మంత్రం నువ్వు తీసుకున్నా కానీ ఆ దేవత దగ్గర రెండు విధానాలు ఉంటాయి. పాజిటివ్ నెగటివ్ అనేటటువంటి శక్తులు ఉంటాయి, శుభ అశుభ శక్తులు అనేటటువంటి. నువ్వు కూర్చొని నెగటివ్ థింక్తో నువ్వు సాధన చేస్తే నెగటివ్ శక్తి నీకు దగ్గరికి చేరుకుంటూ ఉంటుంది, ఇంకా కష్టాలు అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి.
పాజిటివ్ థింక్తో నువ్వు సాధన చేస్తే దైవశక్తి అనుకూలించి పాజిటివ్ సమయం నీకు ఏర్పడి ఏకాగ్రత అనేటటువంటిది తోడై ఆ ఏకాగ్రతతో నీ శరీరము నీ శరీరము నుంచి ఆ శక్తి ఏదైతే ఉందో నీ ఆత్మశక్తి అది బయటికి వచ్చి, ఆ బయటికి వచ్చిన తర్వాత నువ్వు చేసేటటువంటి సాధన మంత్రము కోసము అన్వేషిస్తూ ఉంటుంది. ఆ అన్వేషించినటువంటి సమయంలో అక్కడికి చేరుకున్న తర్వాత అప్పుడు నువ్వు పురచ్చరణ హోమం అనేటటువంటిది నిర్వహించుకోవాలి. పురచ్చరణ హోమం చేయడానికి పోయేటప్పుడు గురువు చెప్తాడు, ఒక అరవై వేలో నలభై ఎనిమిది వేలో జప సాధన అయినాక పురచ్చరణ హోమం చేసుకోయ్యా అని చెప్పి. ఎందుకు చెప్తాడు అనంటే, నీవు ఆ సాధనలో ఎంత స్థాయి పొందగలిగావు, ఆ స్థాయి యొక్క ఫలితం ఎలా ఉంది అనేది నువ్వు చూడబోతావు అనేటటువంటి విధానానికి నీకు పురచ్చరణ హోమం అనేది చేసుకోమని చెప్తాడు. ఆ పురచ్చరణ హోమం అనేటటువంటిది చేసుకోవడం ప్రారంభించేటప్పుడు ఆ హోమం నువ్వు మొదలుపెట్టి ఆ మంత్రం ఏదైతే గురువు ఉపదేశించిన మంత్రం ఉంటుందో ఆ మంత్రం నువ్వు చదివేటప్పుడు ఆటోమేటిక్గా అక్కడ నీకు శక్తులు కనబడతాయి. ఇంతకుముందు చేసిన సాధన ట్రావెల్ మొత్తము కూడా నీకు పాజిటివ్ శక్తితో నడిచావా, నెగటివ్ శక్తితో నడిచావా, నీ మంత్ర ఉచ్చారణ శబ్దం ధ్వని ఎలా ఉంది, ఆ యొక్క ప్రభావితమైనటువంటి వైబ్రేషన్ ఎలా ఉంటుందనేది ఆ హోమం ద్వారా నీకు అక్కడ పరిపూర్ణంగా చూపిస్తుంది. సాధకుడు అయ్యావు అని అంటే నీకు శక్తి అనేటటువంటిది కనబడుతుంది. ఎందుకు కనబడుతుంది అని అంటే నీ ఆత్మశక్తి నీకు కనబడ్డ తర్వాత నీ ఆత్మశక్తి వేరొక శక్తులతో ఆటోమేటిక్గా ట్రావెల్ చేయడం జరిగింది. ఆ ట్రావెల్ చేసిన తర్వాత నువ్వు పురచ్చరణ హోమంలో మళ్ళీ అదే మంత్రాన్ని నువ్వు రిపీట్ చేస్తూ ఉంటావు కాబట్టి ఆ రిపీట్ చేసినటువంటి సమయంలో నీ శరీరంలో నుంచి నీ యొక్క శక్తి అనేటటువంటిది బయటికి విడుదలయ్యి ఆ హోమగుండము చుట్టూ సంచరిస్తూ ఉంటుంది. ఆ సంచరించేటటువంటి సమయంలో ఆ ఆత్మశక్తి ఏదేదైతే ఇన్ని రోజుల నుంచి పోయి వచ్చినటువంటి ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలను మొత్తం హోమగుండం చుట్టూ రౌండ్ వేస్తూ ఉంటుంది. ఆ వేసినప్పుడు ఏమైందంటే దాని బంధన అనేటటువంటిది ఏర్పడుతుంది. ఆ ఏర్పడిన తర్వాత హోమములో నుంచి వచ్చేటటువంటి యొక్క విశేషమైనటువంటి ఆ పొగ ద్వారా నీ శరీరానికి తాకి నీ శరీరాన్ని పరిపూర్ణమైనటువంటి పాజిటివ్ శక్తిలో ఉంచి నీకు కొన్ని రోజులు మళ్ళీ నువ్వు పురచ్చరణ హోమం చెయ్యబోయే అన్ని రోజుల వరకు నీకు ఆ సాధన యొక్క శక్తిని అందిస్తూ నువ్వు చేయబోయేటటువంటి ప్రతి ఒక్క పనికి శుభయోగాన్ని కలిగిస్తూ శుభసూచకమైనటువంటి యోగములో నువ్వు ప్రయాణం చేసేటట్టుగా ఆ పురచ్చరణ హోమం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. నేను వీడియో చేస్తా తప్పకుండా, ఇప్పుడు సమయం లేదు కాబట్టి చాలాసార్లు అడిగారు. దాదాపు ఒక వ్యక్తే ఓపికతో పాపం రెండు వందల ఆరు సార్లు అడిగాడు. అతన్ని నేను గుర్తు పెట్టుకొని ఈరోజు అతని కోసం ఇది చేస్తున్నాను. కాబట్టి సమయం ఎక్కువగా తీసుకొని నేను ఈ సాధన గురించి వీడియో చేస్తాను. అది హాఫ్ అన్ అవర్ ఉన్నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నా మీ ఓపిక చేసుకొని చూడండి, మీకు పూర్తిగా అర్థం అవుతుంది. శ్రీమాత్రే నమః.